అంటే ఎందుకు నేను చెప్తాను అంటే వాళ్ళకు కూడా ఒక ప్రోటోకాల్ సమస్య పడింది ఇప్పుడు ఎవరికి పవన్ కళ్యాణ్ కు నారా లోకేష్ నేను గొప్ప అంటే నేను గొప్ప నేను గొప్ప అంటే నేను గొప్ప అని మేము మనం ఎవరినైనా తిట్నామనుకో నువ్వు లోకేష్ నిట తిట్టావు నన్నుగా తిట్టాల్సిందని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తిట్నామనుకో వాడిని ఎట తిట్టావు నన్ను తిట్టాలని నారా లోకేష్ ఇట ప్రోటోకాల్ కోసమే మా ఊర్లో కూడా ఇద్దరు కొట్టాడు కుటా అయినారు ఒక నాయకుడు ఉన్నాడు ఆ నాయకుడు వెనకలక్క పక్క బలమైన కార్యకర్త ఒకడు ఉన్నాడు ఒకరోజు ఏం చేసినారు ఇద్దరు కలిసి ధర్నా చేసినారు ధర్నా చేస్తేనే పోలీసు వాళ్ళు ఏం చేసినారు ఆ నాయకుడు నిడిచిపెట్టి ఆ బలమైన కార్యకర్తను ఎత్తుకపోయి లోపల వారేసినారు లోపల వారేస్తేనే ఈ నాయకుడు ఏం చేసాడు వెంటనే స్టేషన్ బయటికి పోయి ధర్నా కూర్చున్నాడు ధర్నా కూర్చుంటేనే విలేకరులందరూ నాకు మైక్ పెట్టినారు కదా అతనే మైక్ పెట్టినారు కాడికి పోయి సార్ ఎందుకు చేస్తాను సార్ ధర్నా మీ కార్యకర్తను అరెస్ట్ చేసినారా అని అంటే లేదు ప్రోటోకాల్ ప్రకారం నన్ను కూడా అరెస్ట్ చేయాల్సింది వాడిని అరెస్ట్ చేసినారు అని అడిగితే దానికి పోలీసు వాళ్ళు ఏమన్నారంట సార్ అరెస్ట్ చేసినాం కాబట్టి ప్రోటోకాల్ అని అడిగినావు అదే పొరపాటున లాఠీ చార్జ్ జరిగింటేట సార్ అప్పుడు కూడా ఫస్ట్ నన్ను కొట్టినాకనే వాడిని కొట్టాలా కదా అని అడుగుతావు కదా అట్లా వీళ్ళకు కూడా పోటీ వచ్చింది ఇప్పుడు ఎవరికి పవన్ కళ్యాణ్ కు లోకేష్ కు ఎవడెక్కువ తిట్లు తినాలా ఎవడెక్కువ తన్నులు తినాలా అని పవన్ కళ్యాణ్ కూడా ఏడబట్టి ఆడ మాట్లాడుకుంటాడు ఏమని తాట తీస్తా తోలు వలుస్తా మోకాళ్ళ పైన కూర్చోబెడతా అని వీళ్ళ పరిస్థితి ఎట్టు రా అంటే మనం ఇంట్లో ఒక పెద్ద లాబరడర్ కుక్కనో లేకుంటే గ్రేట్ డెన్నో పెంచుకుంటాం అది చూసేది దానికి ఇంత పెద్ద ఉంటది కుక్క కానీ దాని గాన బయటకు వదిలేం అనుకో రోడ్డు కుక్క కలిసి చంపేస్తా దాన్ని ఎందుకురా అంటే రోడ్డు కుక్కకు రోజు కొటాడి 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 అలవాటు దీన్ని మనం ఇంట్లో ఏమో బాగా సున్నితంగా పెంచుతాం అంటే పవన్ కళ్యాణ్ కూడా తోలు తీస్తా తాట ఒలుస్తా ఐదో క్లాస్ పిల్లోడు కొడతాడు పవన్ కళ్యాణ్ మన మన గవర్నమెంట్ స్కూల్లో లో చదువుకుని ఐదో క్లాస్ పిల్లోడు కొట్టాడు ఎందుకు అంటే ఈ పిల్లల కష్టాలు తెలుసు నష్టాలు తెలుసు అవమానాలు తెలుసు బాధలు తెలుసు ఇబ్బందులు తెలుసు కాబట్టి ఏసీ కార్లలో కూర్చునేది బయటికి వచ్చేది ఊగిపోయేటట్టు బయట మాట్లాడేది మళ్ళా ఇంటికి మత్సంగా అన్ని మర్చిపోయి పడుకునేది వాస్తవమే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా కూడా పవన్ కళ్యాణ్ ఇంకొకరిని గాని తప్పుగా మాట్లాడినాడో ఇదే పవన్ కళ్యాణ్ మైకు పట్టుకొని వీధి వీధి తిరిగి చెప్పినాడు ఏమని చంద్రబాబు నాయుడు నారా లోకేష్ నా తల్లిని దూషించినారు నా తల్లి గురించి తప్పుడు ప్రచారాలు చేసినారని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి చెప్పినాడు అదే పవన్ కళ్యాణ్ ఈ రోజు ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు సంకం నాకు తన మాట వాస్తవం కాదు ఒక్కసారి ఆమె నేను మిమ్మల్ని అడుగుతాను ఒక్క మాట చెప్పండి మీ ఇంట్లో తల్లిని గాని చెల్లిని గాని భార్యని గాని ఎవడైనా కూడా తప్పుగా మాట్లాడితే ఏం మీరు నా కొంతమంది వెనక మాట్లాడారు మాట్లాడకూడదు వాస్తవానికైతే మన ఇంట్లో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే కోపం వస్తే కొడతాం తిడతాం ఇంకా మనకు శక్తి ఉంటే నరుకుతాం ఒకవేళ ఒకవేళ అది చేసే శక్తి శక్తిగా మనకు లేకపోతే కనీసం అటువంటి వ్యక్తులకు దూరం ఉంటాం లేదా ఏదో ఒక రోజు మనకు ఆ శక్తి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని మరి తొక్కుతాం కానీ ఈడ పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాలు సుభాష్ చంద్రబోస్ జవహర్లాల్ నెహ్రూ మహాత్మా గాంధీ మార్క్సిజము లెననిజము చెగువీర ఈ పేర్లు కూడా ఇలా నేను ఎప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పినాక నేను చదవడం మొదలు పెట్టినా వీళ్ళందరూ ఎవరు ఏం కదా అంటే ఎందుకు నేను ఈ మాటలు అన్ని చెప్తాను అంటే ఇంత ఇంతమంది గొప్ప గొప్ప నాయకులు స్వతంత్ర సమర యోధులు పోరాట యోధుల గురించి చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఆయన తల్లి గురించి మాట్లాడిన వాళ్ళతో ఈ రోజు పొత్తులు పెట్టుకుంటున్నారంటే వీళ్లకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత భయమో లేకుంటే ఇదో ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతాను నేను ఎందుకంటే నాకు మనసులో లేకుంటే గాన ఏ వ్యక్తి గురించి కూడా నేను పొగడాను ఇక్కడ అనిపిస్తేనే పొగుడతా తప్ప ఒకరి గురించి భజన చేసే వ్యక్తిని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్